వాడు దొంగ దొంగే కాబట్టి మళ్ళీ ఏదో దొంగ పేపర్లు పట్టుకొని ఏది మన దగ్గర ఒరిజినల్ పాస్బుక్ ఉంటుంది, వాడు జిరాక్స్ తీసుకొని వాడి పేరు వేరే పేరు రాసుకుంటాడు, గంగరాజు పేరు సోమరాజు రాసేసుకుంటాడు, ఇది నా భూమి అంటారు. కాబట్టి మనం అందుకనే ఉద్యమాలు చేయాలని చెప్పేసి భద్రాచలం తర్వాత ఖమ్మంలో చేసినాం. ఖమ్మము నడిగడ్డన కుమరంభీం విగ్రహం పెట్టినాం. అట్నే స్వయం గంగులకి భూమి పూజ చేసుకున్నాం అక్కడ. తర్వాత మానుకోట మార్చ్ పాస్ చేసినాం. మానుకోట మార్చ్ పాస్ అయినాక మీటింగ్ పెట్టుకున్నాం. మనం తిండి లేకపోయినా పర్లేదు కానీ మీటింగ్ అంటే మీటింగ్ పెట్టుకున్నాం అక్కడ. తర్వాత ఇవాళ రేపు అశ్వారావుపేటలో మహిళలతోటి పెద్ద ఎత్తున ర్యాలీ, ఒక సదస్సు కూడా పెట్టుకుంటున్నాం. దీనికి ఈ ప్రాంతమే కాకుండా ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఆ ఏలూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున మహిళలు, తర్వాత పెద్ద మనుషులు, యువత కూడా వస్తుంది అందరూ. ఎందుకంటే యువత మార్చ్ ఫస్ట్ విద్యార్థులు ఉన్నారు, తల్లులు ఉన్నారు, అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, అందరు ఉన్నారు. అట్లనే పెద్ద మనుషులు అందరూ. ఎందుకోసం ఒకరికి ఒకరు మనం మద్దతు పోవాలి. మనం ఇవాళ రేపు మహిళలు అంటే మహిళలు అయిపోతారు, మనం పోమని పెద్ద మనిషి అందరికి కూర్చుంటే ఏమవుతుంది? ఆడున్నటువంటి ఆ పక్కన ఆసుపాక సర్పంచ్ వాళ్ళు లేకపోతే ఇంకోటి పిచ్చుకల పడే ఉంటారు లోపల కొంతమంది. వాళ్ళు వచ్చినప్పుడు చేసి ఏం చేస్తారంటే రాళ్ళు ఇసిరుతారు ఆడాలి మీద. మీరేమంటారు, వామ్మో అయ్యో ఇదేందిరా అంటే వాడే కాయరే బీరే అని వాడంటాడు. అంటాడా లేదా వాడు కదా? అది పెద్ద మనుషులు నేను అందరూ ఉన్నాం అనుకో
ధైర్యం.
ఉంటది, ఉంటది.
ధైర్యం.
చైర్మన్ లేకపోతే ఏమంటారు, వీడు చైర్మన్ గారు లేడా అసలు, ఈ చైర్మన్ లేడు పారిపోయినా అనరా అంటారా? అరే వీడు ఎక్కడ పిరుకోడా, అన్ని మాటలు చెప్పి తెలియదు, చైర్మన్ లేడు అంటారు కదా. ఇప్పుడు పెద్ద మనిషి అంతే. ఈ గంగరాజు గారు ఏ డామ్ డూమ్ డిస్కన్నాడు, అరే అంకంపాల డామ్ డూమ్ డిస్కన్నాడు, అసలు అప్పుడు కనపడలేదు అంటే మీరు అనరా? కాబట్టి మీరు కదలాల్సిందే, మీ సదస్సు విజయవంతం చేయాల్సిన బాధ్యత మా పైన ఉన్నది. నేనే కాదు, ఇక్కడ నుండి పెద్ద మనుషులు, యువత ప్రతి ఒక్కరు కూడా సంఘ విభేదాలు పక్కన పెడదాం, పార్టీలను పక్కన పెడదాం. మనమంతా ఒకటే జాతి, ఒకటే జెండా, ఒకటే ఎజెండా, లంబడోలు తొలగించడమే మన లక్ష్యం కావాలి. వాడు వీడు బెదిరిస్తే భయపడే వాళ్ళం కానే కాదు. భయపడతామా? భయపడే రక్తమే మంది కాదు. కొమరం భీం రక్తం ఉంది, రామ్జీ గోండు రక్తం ఉంది, స్వయం గంగుల రక్తం ఉంది, సమ్మక్క సారలమ్మ రక్తం కూడా మన ఒంట్లోనే ఉన్నది. కాబట్టి వాళ్ళు ఎన్ని బెదిరించినా, నేనేదో కొంతమంది సన్నాసులు, కొంతమంది ఐదారు, కొంతమంది అంటున్నా,
మీటింగ్కి మొన్న మనకి 30,000 దాకా ఇచ్చారు మొన్న మీటింగ్.
కొంతమంది ఇస్తారు, కొంతమంది అసలు ఏం చేయరు. ఏం చేస్తారు వాళ్ళు? ఫోన్లు పట్టుకొని మెసేజ్లు పెట్టుకుంటూ అడ్డుకోవాలి. మహిళలు మీటింగ్ పెడతారంట అశ్వారావుపేటలో. మహిళలు ఎందుకు మీటింగ్ పెట్టాలి? పెడితే మేమే మీటింగ్ పెట్టాలి. ఏం పోతే కిరీటం పోతే ఏమన్నా? ఇవాళ రేపు మహిళలు పురుషులు అంతా సమానమే. అసలు ఈ సృష్టి పుట్టిందే అర్ధనారీశ్వరుడు అంటే తల్లి తండ్రి లేనిదే మానవ సమాజం పుట్టుకలేదు, అవునా కాదు? అసలు శక్తి స్వరూపినే జగన్మాత, కాళి కంకాళి మనం అంటాం. వేరే వాళ్ళు దుర్గామాత అంటే ఇంకో అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క అవతారం ఉంటుంది. ఒక్కొక్కప్పుడు శాంతంగా ఉంటుంది, కోపం వస్తే దుర్గా అవుతుంది, లేకపోతే సరస్వతి అవుతుంది, అవునా కాదా? లేకుంటే లక్ష్మి అవుతుంది. అంటే ఒక తల్లి పిల్లని పెంచడానికి అన్ని రకాలుగా చేస్తుంది. బుజ్జగిస్తుంది, లాలిపాట పాడుతుంది, తిండి పెడుతుంది, చదువుకో బిడ్డ అంటది. దారి తప్పిపోతే ఏం చేస్తుంది? శిబిరి గడ తీసి నాలుగు బాతుంది, బాతా బాధ.
అందుకోసమే ఇవాళ ఈ జాతిని కాపాడటానికి ఆదివాసీ మహిళలు, ఆదివాసీ శక్తి స్వరూపులైనటువంటి మీరందరూ కూడా మీలోనే ఈ అంశం ఉన్నది. ఏది కాళీ కంకాళి కావచ్చు, సమ్మక్క సారలమ్మ కావచ్చు, రాణి దుర్గావతి కావచ్చు, రాణి కమలాపతి కావచ్చు, ఇటువంటి పోరాటం మొత్తం కూడా మీ దాంట్లో ఉంది. మీ నుంచే మీ పిల్లలకు వస్తుంది తప్ప ఎక్కడి నుంచో రాదు ఇది. అందుకనే ఇవాళ ఏమంటున్నాం అంటే, ఎట్లయితే మనము పురుష సమాజం ఎట్లయితే ఈ లంబాడీలను తొలగించడానికి ముందుకు పోతుందో, అట్లనే మొన్న మానుకోట గడ్డ మీదకి యువత మాకు ఉద్యోగాలు రావటం చెప్పి ఎట్లయితే ఆ మానుకోట గడ్డ మీదకి వేలాది మంది వచ్చేసి మార్చ్ పాస్ట్ చేసిందో, మహిళలు కూడా మీరు కూడా రావాలి ఉద్యమానికి. ఈ జాతిని కాపాడుకునే బాధ్యత, ఈ పిల్లల్ని కాపాడుకునే బాధ్యత. మీ పిల్లలకు దక్కాల్సిన ఉద్యోగాలు రావట్లేదు, మీ యొక్క భర్తలకు రావాల్సినటువంటి పదవులు రావట్లేదు, మీకు రావాల్సినటువంటి భూములు రావట్లేదు, మీకు రావాల్సినటువంటి లోన్లు రావట్లేదు. కొంతమంది 10వ తరగతి చదువుకుంటారు, ఏదన్నా చిన్నది బ్యూటీ పార్లర్ పెట్టుకుంటారు. ఎవరిస్తుంది లోన్? ఎవరిస్తుండ్రు? అదే లంబడోళ్ళకి మన పాల్వంచలో పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్ పెట్టుకుని, ఏసీ బ్యూటీ పార్లర్ పెట్టుకుంటారు. దానికి పోతారా లేకపోతే అంకంపాలెం పెట్టుకున్న బ్యూటీ పార్లర్కి వస్తారు ఎవరన్నా? ఈ అమ్మాయి బ్యూటీ పార్లర్ నేర్చుకుంది, దీనికి వస్తారు ఎవరన్నా? మంచి షాప్ అక్కడ అది పెట్టుకుంటారు, ఏసీ ఉన్నది దాంట్లో, బ్యూటీ పార్లర్ అని రంగు రంగు లైట్ వేసి పెడతారు. దానికి పోతారా దీనికి వస్తారా? సేమ్ పూసేది సేమ్ అదే, కానీ ఈమె దగ్గర 100 రూపాయలు, ఇది బాగలేదు షాపు, అక్కడ 500 రూపాయలు పోతారు. పోతారా పోరా? ఏసీ ఉంటుంది, మంచిగా పోస్తారు, డ్రెస్ గిసి వేసుకుంటారు, పోతారు. అదే పనితనం చూస్తే ఆమె కంటే పనితనం ఈమె దగ్గర ఎక్కువ ఉంటుంది. కానీ ఏంటంటే లోన్ లేదు, షాప్ పెట్టుకోవడానికి స్తోమత లేదు, ఆర్థికంగా ఇచ్చేవాడు లేడు, మన నాయకులు పట్టించుకోరు. అందుకని మనం ఏమంటున్నాం అంటే మన నిధులు మనకు రావాలి, మన హక్కులు మనకు దక్కాలి. నిరుద్యోగ యువతకి సున్నం సతీష్ కుమార్ లాంటి వాళ్ళు కావచ్చు, మిగిలిన వాళ్ళందరూ విద్యార్థులు ఎట్లయితే ఎంఏలు, పీజీలు, ఎంటెక్లు, బీటెక్ చేసి ఉద్యోగాలు రాకుండా సేమ్ అదే పరిస్థితి అమ్మాయిలో ఉందా లేదా? ఆ అమ్మాయి కూడా ఎంఏ చదివింది అన్నది, ఇంకా ఇక్కడ చదివిన వాళ్ళు మీరు అందరూ ఉన్నారు, పీజీ చదివిన వాళ్ళు, బీటెక్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు అందరూ. మీకు కూడా సమానంగా ఉద్యోగాలు రావాలా? రావాలి కదా. హక్కులు రావాలా లేదా? మీరు కూడా మగవాళ్ళు ఎట్లయితే బిజినెస్ పెట్టుకుంటారు, మీరు కూడా పెట్టుకోవాలా లేదా? రాజకీయాలు ఉన్నది, రాజకీయాల్లో కూడా మేము రావద్దనడానికి ఎక్కడిది? ఇవాళ అంకంపాలెం రిజర్వేషన్ మహిళకు వచ్చింది, రేపు అశ్వారావుపేటకే ఎమ్మెల్యే రిజర్వ్ అవుతుంది, అప్పుడు పోతారా పోరా? లేదా మగవాళ్ళు మీరు నిల్చున్న ఆడోళ్ళు లేరా అంటారా? ఒప్పుకో, రాజ్యాంగం ఒప్పుకో, చట్టం ఒప్పుకోదు అక్కడ. కాబట్టి అంటే ఇది అన్ని అవకాశాలు అందరికి అందాలి. ఈ అవకాశాలని దోచుకునేవాడెవడు? లంబడోడు. ఇది అందరి సమస్య, చదువుకునే పిల్లల సమస్య, ఉద్యోగాలు రానటువంటి యువకుల సమస్య, యువతుల సమస్య, ఈ భూములపై హక్కులు రానిపోతే ఈ రైతుల సమస్య, ఈ దేవుళ్ళ పైన మనకు నిధులు రాకపోతే, మన దేవుళ్ళు లేకపోతే మనమే లేము. మరి ఇవన్నీ తలపతులు, ఆ యొక్క పేన్లు, ఆ యొక్క ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత పెద్ద మనిషి ఇటువంటి గంగరాజు గారు, ఇటువంటి పెద్ద మనుషులు, తలపతులు, ఆ పటేళ్ళు, దొరలు వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఇది అందరి సమస్య కాబట్టి మనం అందరం కలిసి పోరాటానికే ఇట్లా మీటింగ్లు పెట్టుకుని పోతున్నాం. రేపు ఆదివారం కూడా మహిళల కోసం పెట్టిన సమావేశం అదే.
మా శక్తి, మేము అక్బర్ని కూడా అంత పెద్ద మొఘల్ చక్రవర్తిని కూడా 3 సార్లు ఓడించినటువంటి రాణి దుర్గావతి ఆదివాసీ ఆడబిడ్డ, అంతటి గొప్ప రాణి మన ఆదివాసీ కాబట్టి మనం గర్వపడాలి. అట్నే రాణి కమలాపతి ఒక తురక చక్రవర్తి నువ్వు లొంగిపో, నాతో సహజీవనం చేయి, నీ రాజ్యాన్ని నీకు ఇస్తా అంటే, నేను ఒక ఆదివాసీ ఆడబిడ్డకు పుట్టిన చనిపోవడానికి సిద్ధ. ఆ కోట చుట్టూ ఇప్పుడు ఇంతకుముందు ఎట్లుండే కోట చుట్టూ నీళ్లు ఉంటాయి, నీళ్ళల్లో మొసళ్ళు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, అన్ని శత్రువులు రాకుండా దాన్ని మొత్తం కూడా నీళ్లు నింపుకొని ఆ లోపల మధ్య ఉన్నటువంటి ఆమె యొక్క మహల్కి కూడా మొత్తం నీళ్లు సజీవ సమాధి, నీళ్ళతోటి నీళ్ళలో మునిగి జల సమాధి అయిపోయింది ఆమె రాణి కమలాపతి. మొన్ననే మన నరేంద్ర మోడీ గారు ఆమె పేరు మీదుగా అక్కడ ఒక రైల్వే స్టేషన్ ప్రారంభం చేసింది ఆమెకి. రాణి దుర్గావతి పేరు మీద పెద్ద మహిళా యూనివర్సిటీ జార్ఖండ్ లో ఉన్నది, మధ్యప్రదేశ్ లో ఉన్నది. ఇక్కడ చూస్తే సమ్మక్క సారలమ్మకి ఇప్పుడు ఆ యొక్క గద్దెల పునర్నిర్మాణం పేరుగా 150 250 కోట్లతోటి రేవంత్ రెడ్డి గారు అక్కడ నిర్మాణం చేస్తున్నారు. అక్కడ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు వాళ్ళు ఈ పార్టీ కావచ్చు, ఇది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కానీ ఆదివాసులకి కావాల్సినటువంటి అభివృద్ధి కావచ్చు, ఆదివాసులు గుర్తించాల్సిన సంస్కృతి కావచ్చు, పోరాట వీళ్ళని గుర్తించడం కావచ్చు. అదేవిధంగా నిన్ననే చెప్పినాం, ఆ జమేదార్ బంజలో స్వయంగా మీరు గుర్తించండి. జోడేఘాట్లు ఎట్లయితే కొమరంభీంకి నిలువెత్తు విగ్రహం పెట్టారు, ఒక స్మారక చిహ్నం చేసారు, మ్యూజియం చేసారు, ఇక్కడ జమాదార్ బంజలో కూడా స్వయంగా అట్లే చేయని చెప్పేసి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేసినాం. ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి వీటన్నిటి సాధించాలి. అట్లనే ఈ వలస వచ్చినటువంటి లంబాడోళ్ళని తొలగించాలంటే మాత్రం మనం అందరం కూడా సంఘటితంగా ఉంటేనే అవుతుంది. అవుతుందా కాదా? మనం సంఘటితంగా ఉంటే అవుతుందా కాదా? సంఘటితంగా ఉంటే ఖచ్చితంగా అవుతుంది. ఇంట్లో దొంగ పడ్డప్పుడు కాదా, అదే పెద్ద మనిషి నిలబడి, ఆమె నిలబడి మా ఇంట్లో దొంగలు పడని పిలిస్తే పక్కన ఉన్నటువంటి ఈ సోందోళ్ళు కావచ్చు, సోడేలు కావచ్చు, కాకోళ్ళు కావచ్చు, మీరందరూ కూడా వచ్చి ఇంట్లో పడే దొంగని తరవడానికి రారా, చుట్టుముట్టరా, చుడతారా లేదా? చుట్టుముడితే వాడు ఉంటాడా? వాడు అసలుకి పారే పోతాడు. వాడు దొరికితే బయటకు వస్తే మళ్ళీ ఈ చింతపండు చేసి వాని చెట్టు కట్టేస్తాం, చట్ట ప్రకారం పోలీస్ స్టేషన్ పిలుస్తాం, అన్ని పట్టుకొని పోతున్నాను. ఇప్పుడు ఇవాళ మనం చేయాల్సిన పని కూడా అదే. వాడు దొంగ దొరికింది, వాడు మనకి ఉచ్చులో బిగించబడ్డాడు సుప్రీంకోర్టులో. ఎక్కడ? సుప్రీంకోర్టులో తీసుకొచ్చిన వాడిని. వాడు ఏమంటాడు, నేను సుప్రీంకోర్టు రానంటాడు. వాడు బెదిరిస్తుండు, నేను 60 లక్షలు ఉన్నా కాబట్టి 60 లక్షల ఓట్లు మేము వేస్తాం కాబట్టి కాంగ్రెస్ వాడు రేవంత్ రెడ్డి కాపాడిన మమ్మల్ని, లేకపోతే ఆ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ కాపాడిన మమ్మల్ని అనేసి ఏదో ధర్నాలు చేద్దాం, రాస్తారోకో చేద్దాం అని చెప్పి చిన్న చిన్న చేసిండు. వాడు చేసి మనం చేసినాం, నీకంటే మేము కూడా చేస్తానా, నువ్వు తిని బలిసినావు, మేము కడుపు కాలి మేము పోరాటం మాలో ఎట్లా చూపెడతామని చెప్పి భద్రాచలం పెడితే ఫస్ట్ అశ్వారావుపేటలో పెట్టారు. అశ్వారావుపేటలో పెడితే వాళ్ళు 1000 మంది వస్తారంటే దాదాపు 5,000 మంది 7,000 మంది వచ్చారు ఆ రోజు. దాని తర్వాత 28 తారీఖు పెడితే మనం 20,000 మంది అనుకుంటే భద్రాచలంలో గోదావరి సాక్షిగా గోదావరి నిండా పోతుంటే పైన బ్రిడ్జి మీద ఎంతమంది పోయినాం? గ్రౌండ్ సరిపోయిందా?
గ్రౌండ్ సరిపోయింది, బ్రిడ్జే ఊగింది, అది ఉంటుందో పోద్ది అన్నట్టు ఊగింది అది కదా. దెబ్బకి భయపడలేడా? భయపడిన తర్వాత మళ్ళీ మొన్న మానుకోటలో పెట్టినాం. ఇది నీ మానుకోట, నీ మహబూబాద్ తండ కాదురా, నీ గడ్డ కాదురా, ఇది ఆదివాసీ అడ్డ మానుకోట అని చెప్పేస్తే 10,000 మంది మొత్తం యువత, దాంట్లో ముఖ్యంగా అసలు సగం మంది మహిళలు వచ్చారు ఆ రోజు. సగం మంది మహిళలు వచ్చారు ఆ రోజు మానుకోట గడ్డ మీదకి. ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు మనం 10,000 మంది అడుగు వచ్చారు స్వచ్ఛందంగా. ఏమన్నా రాజకీయ పార్టీ ఇలా తరలించిందా లారీలలో, బస్సులలో? తిండి లేదు ఆడ, ఉట్టి మంచినీళ్ళే. వాళ్ళు తిండి కూడా దొరకడానికి చేసిన మహబూబాబాద్లో అయితే వాళ్ళు తమ్ముడు ఏ హోటల్లోనూ కూడా తిండి పెట్టినలే. ఆఖరికి మన నాయకులు బతిలాడినా సరే మన నాయకులు కూడా ఫోన్లు బంద్ చేశారు, తిండి పెట్టలేకపోయారు. అయినా సరే తిండికి ఓర్చుకు ఒక పూట ఉపవాసం ఉంటే ఏం కాదులే, మన బిడ్డల కోసం కాదు మన కోసం కాదు చెప్పేసి మంచిని తాగి మార్చ్ పాస్ చేస్తే ఇవాళ కేంద్రము రాష్ట్రం కూడా ఆలోచించబడ్డాయి. ఇవాళ భద్రాచలం అంటే వాళ్ళ ప్రాంతం కాబట్టి వాళ్ళందరూ పోయిండ్రు, సరదాగా పోయిండు, ఎగిరిండ్రు, వచ్చిండ్రు. కానీ మానుకోట గడ్డ అది వేరే వాళ్ళ అడ్డ అంటుంటే ఆ అడ్డ మీదకి 10,000 మంది వచ్చినట్టు ఎంత ధైర్యం ఉన్నారు అంటే ఎంత ఇబ్బందులు ఉన్నారు వాళ్ళు, ఎన్ని కోల్పోవడం వాళ్ళు ఇక్కడికి వచ్చారు వాళ్ళు స్వచ్ఛందంగా అని చెప్పేసి సుప్రీంకోర్టు వాళ్ళు మన ఏదైతే అడిగిందో ఆర్టికల్ 340 ప్రకారం మీరు కలిపిందా లేదా అన్న ఆధారాలు మీరు ఉంటే ఇవ్వండి, ఉంటేనేమో వాళ్ళు ఎస్టీలు ఉంటారు, లేకపోతే మాత్రం తీసేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చింది. దాని మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిద్ధం చేసుకున్న నివేదికలు వాళ్ళు ఇస్తేనేమో 6వ తారీఖు వచ్చే నెల 6వ తారీఖున విచారణ మొదలు పెడతామని చెప్పేసి ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక డేట్ పెట్టింది 6వ తారీఖు. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? గట్టి వార్నింగ్ ఇస్తుంది, అంతే కదా. ఇప్పుడు ఒకవేళ ఒక దొంగని పట్టుకున్నాం, దొంగని పట్టుకున్న తర్వాత పోలీసులు ఏం చేస్తారు? ఒక రోజు 2 రోజులు ఇంటర్గేషన్ చేసి మళ్ళీ కోర్టు తీసుకెళ్ళి సరెండర్ చేయాలి. సరెండర్ చేయకుండా నేను స్టేషన్లో ఉంచుకుంటా అంటే నడుస్తుందా? నడవదుగా. ఇప్పుడు దొంగ దొరికిండు, కానీ దొంగ ఆధారం మనం అన్ని ఇచ్చినాము. వీళ్ళు ఎన్ని రోజులు కాపాడతారు? నెల రోజులు గడువు ఇచ్చారు, నెల దాటిపోయింది, ఇవాళ 2వ నెల, 6వ తారీఖు రమ్మంటుంది సుప్రీంకోర్టు. నువ్వు 6వ తారీఖు లోపల ఇవ్వలేదు అనుకో, ఏమవుతుంది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. కాబట్టి ఎన్ని రోజులు ఆపుతావు నువ్వు? ఎన్ని రోజులు ఆపలేవు. కాబట్టి ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఉద్యమాన్ని బలం చేయాలి. వాళ్ళ వల్ల కాదు. చుంచు రామకృష్ణ ఆపితే, మొన్న మైపదాని కుమార్ ఆపితే ఏమైంది? ఉద్యమం ఆగిందా? అరెస్ట్ చేస్తే మళ్ళీ ఏమన్నారు? పులిని బోన్లో పెడితే సింహాన్ని వదిలిపెడితే ఆగిద్దారా ఉద్యమం అన్నారు. ఇప్పుడు పులిని సింహం ఆ లోపల పెడితే ఆగిద్దా ఉద్యమం? మీరందరు లేరా? లేరా? మరి కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని, అదేవిధంగా ఈ కబురుని జోడా కబురు అంటే ఏంటంటే ఒక గ్రామం చెప్తే పక్క గ్రామాలు కూడా మీరే చెప్పాలి. వెనకడ జోడా అంటే ఏంటిది? ఈ ఊర్లో అందరూ ఎవరి పని వాళ్ళకి పోతారు. ఏదో ఇద్దరు పెద్ద మనుషులు ఎక్కడైనా పనికి పోలేను ముసలి వాళ్ళు ఎక్కడ కూర్చొని ఉంటే వాళ్ళకి ఆ పత్రిక మనం అందజేస్తాం. పలానా రోజు పలానా దగ్గర పెళ్లి ఉన్నది, లేకుంటే పలానా రోజు పలానా అశుభ కార్యక్రమం ఎవరు చనిపోయిన కర్మలు ఉన్నాయంటే ఇచ్చిపోతే అందరు పనులు పోయి వచ్చిన తర్వాత సాయంత్రం పూట ఇట్లా జోడా పత్రిక వచ్చిందని చెప్పేసి ఒక దగ్గర కూర్చొని చెప్పుకుంటే అది మన ఆచారం అది. అంతేగాని నా ఇంటికి రాలేదు, నాకు బొట్టు పెట్టలేదు, నాకు కార్డు ఇవ్వలేని అంటారా మన జాతి ఎవరైనా? జోడ వచ్చిందా రాలేదా? అట్లనే ఇవాళ లంబడోలు తొలగించడానికి మా హక్కులు, మా మహిళలకు దక్కాల్సినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయాలు, భూములపై హక్కులు ఆడడానికి కోసం ఒక సదస్సు అశ్వారావుపేట పెడుతున్నారు. ఈ ప్రాంతంలో అంకంపాలెంకి వచ్చి జోడ చెప్పినంటే మీరు కూడా పక్క గ్రామాలు చెప్పండి. ఎందుకంటే రోజు తిరగాలంటే తిరగలేం కదా మనం. సరే, నా సొంత ఇది కూతురు బిడ్డ పెళ్లి ఉందనుకో, అప్పుడు నా బంధువులు ఎవరెవరు ఉన్నారో, సోందివారు ఉన్నారంటే సోందివారి ఇంటికి వెళ్ళి కార్డు ఇస్తాం. లేకుంటే పొట్ట నాగమణి గారు అంటే వారి ఇంటికి వెళ్ళి కార్డు ఇస్తా. అంతేనే కదా? అది నాకు నా కుటుంబంలో అయితే ఇది జాతి పని కాబట్టి నేను ఇప్పటికే <clears throat> నెలన్నర రోజుల నుంచి సెలవు పెట్టుకొని, ఈ నెలన్నర రోజులో నాకు తెలిసి 3-4 రోజుల కంటే ఎక్కువ ఇంట్లో ఉండి ఉండను. అది కూడా రాత్రిపూట ఇట్లా పండుకొని మళ్ళీ తెల్లారి బాట సర్దుకొని మళ్ళీ పోవటమే. మళ్ళీ ఇవాళ పోతా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాసిపోయిన బట్టలు నాడ పడేసి మళ్ళీ ఇస్త్రీ చేసిన బట్టలు పెట్టుకొని మళ్ళీ రేపు పొద్దున బయలుదేరి అశ్వారావుపేట వస్తా. వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఉన్నారు కొంతమంది, ఈయన అడ్డుకుందాం చూద్దాం అంటారు, కానీ వాళ్ళు అడ్డుకోవడానికి కూడా కనపడరు వాళ్ళు. కాబట్టి మీరందరూ కూడా మనం ఎవరికి భయపడేది లేదు. మన శక్తి మనకున్నది, మనకి మన దేవతల ఆశీస్సులు మనకున్నాయి. మన పోరాట వీరుడు సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మనం గెలవబోతున్నాం, 100కి 100% గెలవబోతున్నాం. వచ్చే మేడారం జాతర నాటికి ఈ యొక్క లంబాడీల పీడ విరగటం ఖాయమని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై ఆదివాసీ.